నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మొన్న కాకినాడలో సొంత పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని బకెట్లో ముంచి చంపేసిన విషయం తెలిసిందే. అయితే దీంట్లో సంచలనమైన విషయాలు తెలిసాయి పోస్ట్ మార్టంలో అని అంటున్నారు. అసలు ఏం జరిగింది? అసలు ఆ సంచలన విషయాలు ఏంటి సార్?
మొన్న మనం మాట్లాడుకున్నాం ఈ టాపిక్. కాకినాడలో తోట సుబ్బారావు నగర్లో ఒక వ్యక్తి వానపల్లి చంద్రకిషోర్ అతని పేరు, 37 ఏళ్ళు, వాళ్ళ భార్య తనూజ. వీళ్ళకిద్దరికి 2017లో పెళ్ళయింది. వీళ్ళకిద్దరికి ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి జోషిల్ 7 ఏళ్ళు, చిన్న అబ్బాయి నిఖిల్ 6 ఏళ్ళు. జోషిల్ 1వ తరగతి చదువుతున్నాడు, నిఖిల్ యూకేజీ చదువుతున్నాడు. సో వీళ్ళిద్దరిని అతి దారుణంగా చంద్రకిషోర్ చంపేశాడు. ఎందుకు ఇది జరిగింది అని ఇప్పుడు పోలీసులు ఆరాధిస్తున్నారు. చంద్రకిషోర్ మీద హత్య, ఆత్మహత్య ఈ రెండు నేరాలు మోపారు. అంటే అది నేరాలు మోపి ఏం చేస్తారని అడగచ్చు చనిపోయిన వ్యక్తి మీద. కానీ వీళ్ళు ప్రోటోకాల్ ప్రకారం నేరాలు మోపి దాన్ని పరిశోధించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అతను ఒక్కడే చంపాడా, అతనికి ఏమైనా హెల్ప్ చేశారా, దీని వెనక ఏదైనా కుట్ర కోణం ఉందా, అతను ఎందుకు అలా చేశాడు, ఇవన్నీ కూడా బయటికి తీయాల్సిన అవసరం పోలీసులకి ఉంది. ఇప్పుడు ఏంటంటే ఒకటి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, పోలీసుల ప్రాథమిక ఇన్వెస్టిగేషన్ కొంతవరకు జరిగింది. దాని తర్వాత ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా కొంతవరకు అర్థమవుతూ ఉంది. ఇంకా కంప్లీట్ రిపోర్ట్ అయితే రాలేదు. సో ఇప్పటి వరకు పోలీసులు ఏమేమి ఇన్వెస్టిగేషన్లో ఏం తేల్చారనేది చూద్దాం. ముఖ్యంగా ఎస్పీ పాటిల్ దేవర, సిఐ పెద్దిరాజు వీళ్ళిద్దరూ మీడియాతో మాట్లాడారు. సో ఇందులో వాళ్ళు కొన్ని సంచలన విషయాలు చెప్పారు. అదేంటంటే ఒకటి, ఎలా జరిగింది. ఆ రోజు 14th Holi festival రోజున వీళ్ళు ఏం చేశారంటే భార్యను తీసుకొని వెళ్ళి ఇతను చంద్రకిషోర్ తన భార్య తనూజని, ఆయన ఓఎన్జీసీలో పనిచేస్తాడు, ఆఫీస్కి తీసుకెళ్ళాడు. హోలీ జరుపుకున్నారు హ్యాపీగా. ఆ తర్వాత నేను పిల్లల్ని తీసుకొని వాళ్ళకి యూనిఫామ్ కుట్టించాలి, కొలతలు తీసుకుంటాను, నువ్వు ఇక్కడే ఉండు, నేను మళ్ళీ ఇక్కడికే వస్తానని చెప్పి ఆమెను నమ్మించి ఈ పిల్లల్ని తీసుకొచ్చాడు. తీసుకొని వచ్చి ఫస్ట్ వాళ్ళకి సరదాగా అన్నట్టుగా కళ్ళకు గంతలు కట్టాడు. వాళ్ళు సరదా అనుకున్నారు, నాన్న ఏదో తమతో ఆట ఆడుతున్నాడేమో అనుకున్నారు. కళ్ళకు గంతలు కట్టినాక కాళ్ళకు కూడా కట్టేశారు. ఇదంతా కూడా గేమ్ అని వాళ్ళని నమ్మించినట్టుగా చెప్తున్నారు. దాని తర్వాత చేతుల్ని వెనక్కి ఇట్లా తీసి వెనక్కి కట్టేశారు. సో చేసిన తర్వాత ఇతను ఒక్కొక్క పిల్లవాడిని తీసుకెళ్ళి ఒక 2 బకెట్ల నిండికి నీళ్లు నింపి ఒక బకెట్లో ఆ కుర్రవాడిని అదిం పట్టుకోవడంతో అతను గిలగిల్లాడి చనిపోయారు. మళ్ళీ రెండవ కుర్రవాడిని తీసుకొచ్చి చంపారు. ఆ రెండు ఫోటోలు కూడా మనకి ఒక షాకింగ్ ఫోటోలు బయటకు వచ్చాయి. అవి చాలామంది సోషల్ మీడియాలో కూడా పెడుతున్నారు. ఆ విజువల్స్ చూస్తేనే ఒక రకమైన, అంటే మనకే కడుపులో దేవినట్టుగా అనిపిస్తుంది. వాళ్ళ ఫోటోలు బయటకు వచ్చాయి. ఎంతో ముద్దుగా అమాయకంగా ఉన్నారు. వాళ్ళని అలా చేస్తున్నప్పుడు వాళ్ళు అరిసి ఉండరా, లేకపోతే వాళ్ళు పెనుగులాడి ఉండరా, ఇవన్నీ అంటున్నారు. సొంత తండ్రికి ఎంత క్రూరత్వమా, ఎంత దారుణంగా పిల్లల్ని చంపాడా అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. సో ఈ నేపథ్యంలో అతను సూసైడ్ నోట్ కూడా రాశాడు. అందులో ఏముందంటే, నా పిల్లలు కాంపిటీషన్ ఈ ఫీల్డ్లో తట్టుకోలేరు ఎడ్యుకేషన్లో అనేది దాంట్లో ఉంది. అట్లాగే భార్యని గురించి మాత్రం నా భార్య మంచిదని ఉంది, నేను వీళ్ళ చదువు విషయంలో విఫలమయ్యాను, నేను వీళ్ళు ఈ కాంపిటీషన్ ఫీల్డ్లో నిలబడలేరు అనేసి నేను చంపేస్తున్నాను అని చెప్పారు. ఇప్పుడు వీళ్ళ బావమరిది అంటే తనుజ వాళ్ళ బ్రదర్ అతను ఉమాశంకర్, అతను పోలీసులతో మాట్లాడారు. అతనేం చెప్తున్నాడంటే, ఈ మధ్య వీళ్ళకి ఫీజులు కట్టలేకపోయారు, ఎందుకంటే సంవత్సరానికి 1.5 లక్షలు కట్టాల్సి వచ్చేది స్కూల్లో, 1.5 లక్షలు కట్టలేక స్కూల్ మాన్పించి 50,000 ఫీజులు ఉన్న చోట చేర్పించాడు. దాంతో అతను చాలా బాధపడేవాడు. నేను కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చింది, పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నాను, పిల్లలు కూడా సరిగ్గా చదవలేకపోతున్నారు అని అతను వాపోయాడు. సో కానీ చాలా ఇష్టం పిల్లలంటే అతనుకు. మాకేమన్నా సమస్య ఉంటే కూడా ధైర్యం చెప్పేవాడు. ఇలా చేసుకుంటాడని నేను కల్లో కూడా అనుకోలేదు అని ఉమాశంకర్ కూడా చెప్తున్నాడు. భార్యతో ఏమైనా గొడవలు ఉన్నాయా అన్న యాంగిల్లో కూడా పోలీసులు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇది నిజానికి వాళ్ళకి ఎడ్యుకేషన్ అంటే వాళ్ళు ఏ ఇంటర్మీడియట్ లేకపోతే ప్రొఫెషనల్ ఇంజనీరింగ్ కాలేజు చదివి చదువుల్లో బాగాలేకపోతే వరి అవ్వచ్చు, కానీ ఎల్కేజీకి యూకేజీకి ఫస్ట్ క్లాస్కి వరి ఏంటి, ఇది ఎక్కడన్నా చూస్తా అన్నామా అనే ఒక డౌట్ అయితే పోలీసులకు కూడా వచ్చింది. ఇదే కాకపోవచ్చు, అతనికి ఏమన్నా మానసిక హిడెన్ మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. ఎందుకంటే చాలా మందిలో కాగ్నిటివ్ డిజార్డర్స్ ఉంటాయి, లేకపోతే సోషల్ సైకోపాత్ అంటారు, అంటే ఏఎస్పిడి అంటారు, యాంటీ సోషల్ సైకాలజికల్ డిజార్డర్ అని ఒకటి ఉందన్నమాట. ఈ యాంటీ సోషల్ సైకాలజికల్ డిజార్డర్ అంటే సైకోపాథటిక్, సోషియోపాత్ అండ్ సైకోపాత్ అంటారు. ఈ సోషియోపాత్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి లక్షణాలు ఏంటంటే, వాళ్ళు ఎదుటి వాళ్ళ పట్ల ఎంపతి అనేది ఉండదు. ఎదుటి వాళ్ళ ఏడ్చినా లేకపోతే వాళ్ళు బాధపడినా వీళ్ళేమీ పట్టించుకోరు, వీళ్ళకేమి అనిపించదు అనమాట. దాన్ని ప్రధానంగా యాంటీ సోషియోపతి అంటారు.
రెండోది, వీళ్ళు చాలా మెటిక్యులస్ ప్లానింగ్ కూడా చేసుకుంటారు. ఇక్కడ చూస్తే అతను చాలా మెటిక్యులస్ ప్లాన్ చేసుకొని చంపాడు. ఏదో ఆవేశంలో గబాన్ని చంపేసింది కాదు. వాళ్ళ భార్యని వాళ్ళని హోలీ పండుగ తీసుకెళ్ళాడు, హోలీ ఆడిచ్చాడు, భార్యకి చెప్పి తీసుకొచ్చాడు, వాళ్ళ పిల్లల్ని అమర్చాడు, కళ్ళకు గంతలు పెట్టాడు, బకెట్లో నీళ్లు నింపాడు. అంతే, ముందుగా ప్రీ కన్సీవ్డ్ ప్లాన్ ఒకటి అతనికి ఉందన్నమాట. ఇది కూడా ఈ ఏఎస్పిడి లక్షణాలు అని చెప్తున్నారు. అట్లాగే ఇతనికి ఫీజులు, ఎడ్యుకేషన్ ప్రెజర్ కూడా ఉంది. అంటే నెల సంవత్సరానికి 1.5 lakh each student కట్టడం అనేది అతనికి జాబ్ ఉన్నప్పటికి కూడా బర్డన్ ఎక్కువైపోతుంది, మిగతా ఖర్చులు ఉంటాయి. ఇప్పుడు నుంచి ఇంకా యూకేజీలో స్టార్ట్ అయితే 1.5 lakh వాళ్ళ చదువులు కంప్లీట్ అయ్యే వరకు కోట్లు ఖర్చు పెట్టాలి, అంత డబ్బులు లేవు. సో వీళ్ళని ఇప్పుడే చంపేస్తే ఈ టార్చర్ నుంచి వాళ్ళకి విముక్తి, నేను కూడా చనిపోతే నాకు కూడా విముక్తి అనేది ఆలోచించాడు అని చెప్తున్నారు. ఇలా ఆలోచించడం కూడా కాగ్నేటివ్ డిజార్డర్ వల్లే అని చెప్తున్నారు. అంటే లేని పోంది ఊహించుకొని, సమస్యను ఎక్కువగా ఊహించుకొని, దానికి పరిష్కారం కూడా వాళ్ళే ఊహించుకునేసి, ఈ పరిష్కారం అంటే చావే అనే ఒక దీంట్లో నుంచి వీళ్ళు ఇలాంటివి చేస్తారు అనేది సైకాలజిస్టులు చెప్తున్నారు. మామూలుగా అయితే ఇలాంటివి జరిగినప్పుడు వెస్ట్రన్ కంట్రీలో సైకలాజికల్ ప్రొఫైలింగ్ తయారు చేస్తారు, అంటే అర్థం చేసుకోవడానికి ఇలాంటి వాళ్ళని. కానీ ఇండియాలో పోలీసులు మామూలుగా కేసుని రివ్యూ చేసి చేసే ఇదే లేదు, ఇంకెక్కడ సైకాలజిస్టులను తీసుకొస్తారు? కాబట్టి పోలీసులే సైకాలజిస్టులు అనమాట. మనకి చాలా కేసుల్లో వీళ్ళే సైకాలజీ చెప్పేస్తూ ఉంటారు. సో ప్రొఫెషనల్గా ఇట్లాంటి వాళ్ళకి ఒక సైకియాట్రిస్టు, సైకాలజిస్టు తీసుకుని ప్రొఫైలింగ్ చేయడం అనేది అవసరం, మిగతా వాళ్ళతో అంతా మాట్లాడి. కానీ ఇప్పుడు పోలీసులే మాట్లాడాల్సిన పరిస్థితి అయితే జరుగుతుంది, సైకాలజీ ప్రొఫైలింగ్ అయితే లేదు. అయితే ఈ కేసుని పరిశీలించిన కొంతమంది సైకాలజిస్టులతో వాళ్ళు మీడియాతో మాట్లాడారు. వాళ్ళు చెప్తున్నది మాత్రం ఇతనికి సైకలాజికల్ ఇష్యూస్ అయితే ఉన్నాయి, లేకపోతే అంత దారుణంగా చంపరు. సమస్య ఏదైతే వరి అవ్వచ్చు, లేదు తాను ఆత్మహత్య చేసుకోవచ్చు, నేను అంటే ఫెయిల్ అయ్యాను అన్న ఒక న్యూనతా భావం, నేను పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోయాను, ఒక బెస్ట్ స్కూల్ నుంచి ఒక సెకండ్ గ్రేడ్ స్కూల్ తీసుకొచ్చేసాను అన్న ఒక ఆయనకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండొచ్చు, గిల్ట్ అపరాధ భావన ఉండొచ్చు. దానివల్ల అతను ఆత్మహత్య చేసుకున్న ఒక అర్థం ఉంటుంది. కానీ పిల్లల్ని అంత దారుణంగా చంపేశాడంటే అతని లోపల ఎలాంటి మనస్తత్వం ఉంటుందంటే, మనం చనిపోతాము, మనం లేకపోతే భార్య వీళ్ళని ఏమి చేయలేదు, కాబట్టి వీళ్ళు ఇంకా ఇబ్బందులు పడతారని వాళ్ళ మీద ప్రేమతో చంపుతారన్నమాట చాలా మంది. అంటే పిల్లల మీద కన్సర్న్, మనం లేకపోతే వీళ్ళు బాధలు పడతారేమో అనే కన్సర్న్. నిజానికి ఏంటంటే ఎడ్యుకేషనల్ ప్రెజర్స్ ఇవాళ ప్రైవేటైజేషన్ అనేది వచ్చిన తర్వాత విపరీతంగా ఫీజులు, దాని మీద నియంత్రణ లేదు. మనం చూస్తుంటాం చైతన్య నారాయణ కాలేజీల్లో కూడా విపరీతంగా ఆత్మహత్యలు పెరిగాయి. దీనికి కారణం ఏంటంటే వాళ్ళ మీద ప్రెజర్, చదువుల మీద ప్రెజరు, పిల్లలు ఇన్వెస్ట్మెంట్ లాగా పిల్లల్ని చూడడం తల్లిదండ్రులు, లేకపోతే ఎల్కేజీ యూకేజీకి లక్షల్లో కట్టి చదివించేది ఏముంది. మా తరంలో అయితే అసలు లేవు. నేను డిగ్రీ వరకు కూడా నాకు కనీసం ఒక 50,000 కూడా ఖర్చు అయ్యి ఉండదు డిగ్రీ ఎడ్యుకేషన్ వరకు. వీలైనంత వరకు స్కాలర్షిప్స్ కూడా వచ్చాయి, మెరిట్ స్కాలర్షిప్. ఇవాళ అట్లా కాదు, ఇవాళ యూకేజీ ఎల్కేజీ నుంచే లక్షల్లో స్టార్ట్ అవుతుంది, కోట్ల లెక్క వెళ్ళిపోతుంది. దీనివల్ల అప్పులైపోతున్నారు, ప్రెజర్ పెరుగుతుంది పిల్లల మీద, తల్లిదండ్రుల మీద ప్రెజర్ పెరుగుతుంది. ఫైనల్గా పిల్లలు ఏం చేయాలి, డబ్బు సంపాదించడమే కదా ధ్యేయం. అంత కోట్లు ఇప్పటి నుంచి ఇన్వెస్ట్ చేసుకుంటే ఇదే పిల్లలు ఏ చిన్న షాప్ పెట్టుకున్నా కూడా అంతకంటే ఎక్కువ సంపాదిస్తారు. మళ్ళీ వాళ్ళు జాబ్లో కూడా ప్రెజరే, ఎందుకంటే ఇప్పుడు ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది మన దేశంలో, 15% అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. మళ్ళీ చదువుకున్నా కూడా ప్రెజరే ఇది, ఇంత ఖర్చు పెట్టి. సో ఈ ఒక గుడ్డిగా వెళ్ళకుండా, మూసగా వెళ్ళకుండా దీనికి ఎడ్యుకేషనల్ దీంట్లో ప్రెజర్ లేక ఫీల్ కాకుండా ఉండడం కూడా ఇంపార్టెంట్. అటువంటి సంఘటనల దీని నుంచి ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉంటాయన్నమాట. అంటే ఒక లార్జర్ ప్రాబ్లం ఒక ఇండివిజువల్ లేకి ఎలా ఎంటర్ అవుతుంది అనే దానికి ఒక ఎగ్జాంపుల్గా కూడా ఇటువంటి ఇన్సిడెంట్ని మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
ఏదేమైనా ఇంకా కంప్లీట్గా మనకి ఇప్పటివరకైతే పోస్ట్ మార్టంలో డ్రౌనింగ్ అండ్ హ్యాంగింగ్ అంటే